అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందుదాం. ఈరోజు దేవుడు ఏ స్థితి మనకిచ్చాడో ఆ స్థితిలోనే తినడానికి ఆహారం ఇచ్చాడు, ఉండడానికి ఇల్లు ఇచ్చాడు, వేసుకోవడానికి వస్త్రాలు ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవా ఈ స్థితిని ఇచ్చినందుకు నీకు వందనాలని ఆలోచిద్దాం. ఎందుకంటే ధనమును సంపాదించాలని అనేకులు ఆలోచించి ధనము మీద మక్కువ కలిగి వారి శోధనలోను ఉరిలోను అనేక హానికరమైన దురాశల్లో పడి ఇదిగో నాశనమైపోయారు. ఎందుకనగా ఈ ధనాపేక్ష అనేది సమస్త కీడునకు మూలము. దాని ఈ యొక్క డబ్బు మీద ఆధారపడి డబ్బు మీద మక్కువ ఉంటేనే మనము తెలియకనే ఎన్నో రకాలైన పాపములు చేస్తూ ఉంటాం. కాబట్టి దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, ధనము శాశ్వతము కాదు నా ప్రియ బిడ్డ. ధనమును